నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓకి వినతి పత్రం అందజేస్తారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూనియన్ జిల్లా అధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనాలు అమలు చేయాలని కారోబార్ బిల్ కలెక్టర్లను సహాయ కార్యదర్శులుగా నియమించాలని మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వమే కార్మికుల వేతనాలకు ప్రత్యేక గ్రాంట్ కేటాయించాలని పిఆర్సీలు అర్హులుగా గుర్తించాలని ప్రమాదంలో మరణించిన కార్మికుల కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని సహజ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలని గ్రామ పంచాయతీ సిబ్బంది పిఎఫ్ఎస్ఐ ప్రమాద బీమా గ్రాడ్యుటీ రిటైర్డ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని డిమాండ్ చేశారు సమస్యలను తొందరలో నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్షలు కూడా చేపడతామని అన్నారు

వర్కర్స్ని ఎంప్లాయీస్ని ప్రతి ఒక్కరిని మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి అందరినీ పర్మనెంట్ చేయాలని కోరుతున్నాము మాకు గత నాలుగైదు నెలల నుంచి గ్రామాలలో అనేక గ్రామ పంచాయతీలకు ఇప్పటికీ వేతనాలు పెండింగ్లోనే ఉన్నాయి తక్షణమే ఆ పెండింగ్ వేతనాలని అమలు చేయాలని కోరుతున్నాం అలాగే మా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేసి కారోబాల్ బిల్ కరెక్టర్ని స్పెషల్ స్టేటస్ కలిగించాలని కోరుతున్నాం అలాగే రాబోయే రోజులలో మా గ్రామ పంచాయతీ కార్మికుల డిమాండ్లను పరిష్కరించకపోతే తప్పకుండా మా ఈ సమ్మెని ఉద్రిప్తం చేస్తాం అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా అయినా ఎదురించి మా డిమాండ్లను తప్పకుండా అమలు చేసేలా మేము ప్రతి ఒక్కరం పోరాడతాము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఎనిమిది ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు రోజున అన్ని జిల్లాలలో ధర్నా కార్య ఎంపీడి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించ నిర్వహించాలని పిలుపునిచ్చిన కార్యక్రమంగా ఈరోజు బిజినపల్లి ఎంపీడో ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము మా డిమాండ్స్ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలని కారోబార్ బిల్ కలెక్టర్లకు స్పెషల్ స్టేటస్ కల్పించాలని జీఓ నెంబర్ యాభై ఒకటిని సవరించి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని అదేవిధంగా మరణానంతరం ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలనే ముఖ్య డిమాండ్లపైన ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీఓ గారికి మెమరణం ఇచ్చి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఇదే రోజుల్లో మరికొద్ది రోజుల్లో మా సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే మునుముందు నలభై ఎనిమిది గంటల నిరాహారక దీక్షలు చేపడతామని పెద్ద ఎత్తున కార్మికులను తరలించి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియపరుస్తున్నాము మేము పనులకు వెళ్తున్నాం పనులకెళ్తేడక మా ఎత్తులు బాకీ లేకుండా మాకేంక లేదు మా గుడక వచ్చేటి సబ్బులు కానీ సరుకులు కానీ గీతాలు కానీ టైంకు రావాలని మాట్లాడుతున్నాం మేము అందరం గుడి పర్మనెంట్ కూడా కావాలని జీతాలు అడుగుతున్నాం జీతాలు పెంచాలి ఇరవై ఎనిమిది వేలు పెంచాలి మాకు సరిపోతలేవు కుటుంబాన్ని గుడిక సరిపోతలేవు ఫ్యామిలీ మొత్తం బతకాలనుకో బతకలేకపోతున్నావు ప్రభుత్వము పర్మనెంట్ ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం